sriharikota లోని షార్ మరో ప్రయోగానికి సిద్ధమైంది. షార్ నుంచి SSLV-D3 రాకెట్ను ఇవాళ ఉదయం 9:17 నింగిలోకి పంపనున్నారు. షార్లోని మొదటి లాంచ్ ప్యాడ్ నుంచి ప్రయోగించనున్నారు. ఈ ప్రయోగం ద్వారా నింగిలోకి EOS-08 satellite పంపుతున్నారు. EOS-08 ఉపగ్రహం భూ పరిశీలన చేస్తోందని isro చైర్మన్ సోమనాథ్ స్పష్టం చేశారు. SSLV-D3 ప్రయోగ ఏర్పాట్లు పూర్తయ్యాయి. నింగిలోకి పంపుతున్న ఉపగ్రహం బరువు 175.5 కిలోలు. మైక్రో శాటిలైట్ని అభివృద్ధి చేయడం, భవిష్యత్తు ఉపగ్రహాల కోసం కొత్త సాంకేతికలను సిద్ధం చేయడం వంటివి లక్ష్యంగా పెట్టుకున్న isro రాకెట్ను ప్రయోగిస్తూ అంతరిక్షంలో వరుసగా విజయాలు సాధిస్తోంది. ఈ రాకెట్ ప్రయోగాన్ని ఇండియన్ ఇండస్ట్రీ NSIL సంయుక్తంగా ప్రయోగిస్తోంది. రాకెట్ ప్రయోగాన్ని చూసేందుకు సాధారణ పౌరులకు సైతం అవకాశం కల్పించారు.